తాజా అంశాన్ని చూస్తున్నాం. మూసీ ప్రక్షాళనలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. నదీ గర్భంలో ఖాళీ చేసిన నిర్వాసితుల ఇళ్లు కూల్చివేస్తున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్ నరీషా, మూసీ ప్రక్షాళనలో భాగంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో ఇప్పటికే నిర్వాసితులను నదీ గర్భం నుంచి ఖాళీ చేశారు. వారి ఇళ్లకు సంబంధించినటువంటి కూల్చివేతలు కాసేపటి క్రితమే మొదలయ్యాయి. ప్రస్తుతం మలక్పేట నియోజకవర్గానికి సంబంధించి మూసీ పరివాహక ప్రాంతాన్ని ఆనుకుని నదీ గర్భంలో నిర్మించుకున్నటువంటి నివాసాలకు సంబంధించి రెవెన్యూ అధికారులు కూల్చివేత ప్రక్రియ ఇక్కడి నుంచి మొదలుపెట్టారు. హైదరాబాద్ జిల్లా పరిధిలో దాదాపుగా 1500 పైగా నిర్వాసితులను గుర్తించినటువంటి రెవెన్యూ అధికారులు ఆ ఇళ్లకు అన్నిటికీ కూడా క్రాస్ మార్క్ చేయడం జరిగింది. రివర్ బెడ్ లో ఉన్నటువంటి ఈ ఇళ్లను కూల్చివేయబోతున్నట్లుగా ముందే ఆ క్రాస్ మార్క్ చేస్తూ వాళ్ళని ఖాళీ చేయించారు. సమీపంలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తూ వారిని స్వచ్ఛందంగా ఎవరైతే ముందుకు వస్తారో వారందరినీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించి వారిని అక్కడికి తరలించడం జరిగింది. సో అప్పటికే ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు వెళ్లారో వారి ఇళ్లకు సంబంధించినటువంటి సామాగ్రిని కూడా చాలా మంది తీసుకొని వెళ్ళడం జరిగింది. సో దాని తర్వాత ఈ రోజు నుంచి కూల్చివేతలను మొదలుపెట్టారు. అయితే చాలా వరకు ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి దృశ్యాలన్నీ కూడా శంకర్ నగర్కి సంబంధించినటువంటి దృశ్యాలు. శంకర్ నగర్లో దాదాపు 100 నుంచి 150 మంది ఇక్కడి నుంచి పూర్తిగా తరలి వెళ్ళడం జరిగింది. స్వచ్ఛందంగా వాళ్ళ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడంతో ఇక్కడ మలక్పేట నియోజకవర్గం సైదాబాద్కు సంబంధించి పిల్లి గుడిసెల్లో వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించారు. వారందరూ కూడా అక్కడికి చేరడంతో ఆ నిర్వాసితులకు సంబంధించిన దాదాపు 100కు పైగా ఇళ్లను ప్రస్తుతం కూల్చివేస్తున్నారు. అయితే ఈ శంకర్ నగర్ సంబంధించి బస్తీ ఉండడం చాలా వరకు ఇరుకుగా, వీధులన్నీ కూడా ఇరుకుగా ఉండడంతో జేసీబీలు రాకపోయే అవకాశం లేకపోవడంతో మాన్యువల్గా కూలీలను, అడ్డా కూలీలను పెట్టేసి రెవెన్యూ అధికారులు ఈ నిర్వాసితుల ఇళ్లను నదీ గర్భంలో ఏవైతే అక్రమంగా నిర్మించుకొని ఇన్నాళ్ల పాటు జీవనం సాగించారో వారి ఈ మూసీ ప్రక్షాళనకు సంబంధించి సుందరీకరణకు సంబంధించి అవన్నీ కూడా అడ్డంగా ఉన్నాయన్నటువంటి నేపథ్యంలో వారన్నిటి కూడా వాళ్ళందరినీ ఇక్కడి నుంచి ఖాళీ చేయించేసి ఈ ఇళ్ళ కూల్చివేత అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు చాలా మంది దాదాపు 30 నుంచి 40 మంది లేబర్స్ అంతా కూడా ఇక్కడికి చేరుకొని సుత్తే పలుగు పార అందుకొని మాన్యువల్గా చాలా మంది కూలీలంతా కూడా ఈ ఇళ్లను కూల్చివేస్తున్నటువంటి దృశ్యాలు ప్రస్తుతం మనం చూడొచ్చు. ఇలా దాదాపు ఈ శంకర్ నగర్ బస్తీలోనే దాదాపు 100కు పైగా ఇళ్లను మార్క్ చేయడం జరిగింది. రివర్ బెడ్ లో ఉన్నటువంటి ఇళ్లని కూడా ప్రస్తుతం కూల్చివేత అయితే కొనసాగుతుంది. అటు చాదర్ఘాట్ సమీపంలో ఉన్నటువంటి వినాయక వీధి కావచ్చు, ఇటు రసూల్పుర, చాలా ప్రాంతాలు ఈ మూసి నదీ గర్భంలో ఉన్నటువంటి ప్రాంతాలు దాదాపు హైదరాబాద్ జిల్లాకు సంబంధించి దాదాపు 15,000కు పైగా గుర్తించారు. అందులో 900కు పైగా ఇళ్లకు ఏదైతే నిర్వాసితులకు సంబంధించి ఇల్లు ఉన్నాయో వారన్నిటి కూడా మార్క్ చేయడం జరిగింది. వారంతా కూడా ఖాళీ చేయాల్సిందిగా సూచించారు. కొంతమంది స్వచ్ఛందంగా 2-3 రోజుల నుంచే స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు సామాన్లంతా తీసుకొని కేటాయించినటువంటి డబుల్ బెడ్రూమ్ వీళ్ళకు వెళ్ళిపోగా మరికొంతమంది ఈ కూల్చివేతలు చేపట్టడంతో కాస్త ఆచితూచి వ్యవహరించారు. మన దాకా వస్తుందా లేదా అని సందేహించినటువంటి అందరికీ కూడా ఈసారి ఇప్పుడు ప్రస్తుతం అంతా కూడా కూల్చివేత కొనసాగుతున్న క్రమంలో హుటాహుటిన వాళ్ళ సామాగ్రిని అంతా కూడా బయటికి తీసుకొని వారు కేటాయించినటువంటి ఇళ్లకు వెళ్లేందుకు అంతా కూడా సిద్ధమవుతున్నారు. ఒకవైపు కూల్చివేతలు, మరోవైపు ఈ తరలింపు అయితే ప్రక్రియ కొనసాగుతుంది. ప్రభుత్వం కూడా ఇటు రెవెన్యూ అధికారులు కూడా ఎవరైతే స్వచ్ఛందంగా ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతారో వాళ్ళ సామాగ్రిని తరలించేందుకు డీసీఎంలు అదేవిధంగా మినీ వాహనాలను కూడా సమకూర్చడం జరిగింది. ప్రభుత్వ ఖర్చుతో ఆ సామాగ్రిని అంతా కూడా వారు కేటాయించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు తీసుకెళ్లేందుకు కూడా సిద్ధమవుతున్నారు. అయితే ప్రస్తుతానికి సంబంధించి ఈ మూసీ ప్రక్షాళనలో భాగంగా కేవలం ప్రస్తుతం హైదరాబాద్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి మూసీ నది పరివాహక ప్రాంతంలో రివర్ బెడ్లో ఉన్నటువంటి నిర్మాణాల కూల్చివేత కొనసాగుతుండగా ఇటు రంగారెడ్డి జిల్లా పరిధిలో కావచ్చు, అటు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలో ఉన్నటువంటి రివర్ బెడ్కు సంబంధించినటువంటి నిర్వాసితుల తరలింపు ఇంకా కొనసాగుతుండగా ఆ ప్రాంతాల్లో కూడా కూల్చివేతలకు రెవెన్యూ అధికారులు సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి మలక్పేట శంకర్ నగర్లో ప్రస్తుతం అయితే కూల్చివేతలు కొనసాగుతున్నాయి. చాలా మంది కూడా ఇంకా తరలి వెళ్లేందుకు అంతా కూడా సామాన్లంతా కూడా సిద్ధం చేసుకుంటున్నారు. ఈ బస్తీకి సంబంధించి దాదాపు 150 నుంచి 100 మందికి పైగా ఇప్పటికే ఖాళీ చేయగా మరో 20 నుంచి 30 కుటుంబాలు కూడా ఇక్కడ ఉన్నాయి. వారందరినీ కూడా రెవెన్యూ అధికారులు 2-3 రోజుల నుంచి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఎప్పటికైనా ఇది చాలా ప్రమాదకరంగా ఉంటుంది, నది ఉప్పొంగే అవకాశాలు కూడా భవిష్యత్తులో వాతావరణ శాఖ సూచనల మేరకు ఎక్కువగా వర్షపాతం నమోదైనప్పుడు నది ఉప్పొంగే అవకాశం ఉంది, అందరూ ఖాళీ చేయాల్సిందిగా సూచించారు. ఆ మేరకు ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూనే ఉంది. మరోవైపు మూసి ప్రక్షాళన సంబంధించి ఏదైతే సుందరీకరణకు ప్రాథమికంగా నిర్ణయించారో దానికి సంబంధించి ఏర్పాట్లను కూడా దాదాపు 55 కిలోమీటర్ల మేర ముందే నిర్ణయించారు. దానికి సంబంధించి అంతా కూడా మార్కింగ్ చేస్తూ రివర్ బెడ్లో ప్రాథమికంగా అయితే రివర్ బెడ్, ఆ తర్వాత బఫర్ జోన్లో ఉన్నటువంటి నిర్మాణాలను, నివాసాలను మార్కింగ్ చేయబోతున్నారు. అయితే ప్రస్తుతానికైతే రివర్ బెడ్కు సంబంధించినటువంటి మార్కింగ్ చేసిన ఇళ్లన్నింటినీ కూడా కూల్చివేస్తామని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఆ మేరకు అంతా కూడా ఆ నిర్వాసితులు ఎవరైతే ఇళ్లకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వారంతా కూడా ముందస్తుగానే ఏదైతే స్వచ్ఛందంగా ఖాళీ చేశారో ఆ ఖాళీ చేసేటువంటి ఇళ్లకు సంబంధించినటువంటి మీటర్లు కావచ్చు, విద్యుత్ మీటర్లు, అదేవిధంగా ఫ్యాన్లు, లైట్లు, ఏదైతే విలువైనటువంటి వస్తువులు ఉన్నాయో అవన్నిటి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ఎందుకంటే గతంలో ఈ హైడ్రా కూల్చివేతల సమయంలో సమయం ఇవ్వకుండా ఇంట్లో ఉన్నటువంటి సామాగ్రితో సహా కూల్చివేస్తారనేటువంటి ఒక ఆందోళన, భయం నెలకొన్న ఉన్నటువంటి దృష్ట్యా ప్రతి ఇంట్లో ఎవరైతే ఈ తాత్కాలికంగా ఈ సిమెంట్ రేకుల ఇల్లు ఏర్పాటు చేసుకుని నదీ గర్భంలో నివసిస్తున్నారో వారంతా కూడా సామాగ్రితో సహా ఇటు వైరింగ్ కావచ్చు, ఫ్యాన్లు, అదేవిధంగా ఈ లైట్లు, వాళ్ళకి అవసరం పడేటువంటి ప్రతి సామాగ్రితో సహా కూడా ఖాళీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. వారందరికీ వాళ్ళ ఏవైతే ఆ ఇంట్లోకి సంబంధించినటువంటి సామాన్ అయితే ఉందో అంతా కూడా తరలించేందుకు రెవెన్యూ అధికారులు ప్రత్యేకంగా ఒక్కొక్క ఇంటికి ఈ పూర్తి స్థాయిలో ఈ వాహనాలను సమకూర్చి ఆ సామాగ్రిని అంతా తరలించారు. ఇక కొనసాగింపు కూలీల ప్రత్యేకంగా కూలీలను కూడా లేబర్ సంబంధించినటువంటి అడ్డా కూడా ఏర్పాటు చేసి లేబర్ మీద ఉన్నటువంటి అడ్డా మీద ఉన్నటువంటి లేబర్లను కూడా తీసుకొచ్చి వాళ్ళను దాదాపు 40 నుంచి 45 మంది మాన్యువల్గా ఈ నిర్వాసితులకు సంబంధించినటువంటి ఇళ్లనైతే కూల్చివేస్తున్నారు. ప్రస్తుతం శంకర్ నగర్ సంబంధించి ఏదైతే ఆటో ఉందో ఈ మార్కింగ్ సంబంధించినటువంటి ఇక్కడ వరకు ఈ బఫర్ ఈ రివర్ బెడ్గా దాన్ని మార్క్ చేస్తూ నిర్ధారించారు. ఈ ఆటో తర్వాత బఫర్ జోన్ వస్తుంది, అక్కడ వరకు మార్క్ చేయలేదు. కానీ ఇక్కడ వరకు ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే కూల్చివేత కొనసాగుతుంది. మరి దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఇంకా సిబ్బందిని ఇంకా కూలీలను మోహరించి ఈ నిర్మాణాన్ని అన్నింటినీ కూడా ఈ నిర్వాసితుల ఇళ్ళనన్నింటినీ కూడా కూల్చివేయబోతున్నారు. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. Photo studio.